హాయ్ అండి అందరికీ. ఒకసారి మటన్ని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను 1 కేజీ లేత మటన్ని తీసుకొని అంత నీట్గా ఉప్పు వాటర్తో కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ కారము, 1 table spoon, 1.5 table spoon salt, చిటికెడు పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా కలిపి ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఇదంతా కలిపి గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా అంతా కలిపి గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క బాగా ఉంటుంది. ఇప్పుడు గ్రేవీ కోసము ఎండు కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు మరియు గసగసాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఒక్క లవంగము, ఒక 5-6 యాలక్కాయలు. ఇవన్నిటిని ఇప్పుడు మటన్ కుక్ చేసుకునే కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఇందులో వేడైన తర్వాత కొద్దిగా ఇవి ఫ్రై చేసుకోవడానికి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు అది కొంచెం వేడైన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేద్దాం. ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రావాలి, మంచిగా వేగిపోతుంది. ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేస్తాం. టమాటాలు కూడా కొద్దిగా మెత్తబడాలి. టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో గరం మసాలా, మసాలా కాదు, సాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగం. అది అయిన తర్వాత ఇందులో జీడిపప్పు ఒక 6, అలాగే ఎండు కొబ్బరి ముందుగా చూపెట్టినాను కదా, అలా కట్ చేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి ముక్కలు, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా గసగసాలు వేసుకోవాలి. ముందుగా ఏం వేసుకోవద్దు. ఇవి గసగసాలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అప్పుడు గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్లా పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వరకు వాడిన కుక్కర్ గిన్నె నేను తీసుకున్నాను. అదే గిన్నెలో గిన్నె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని మరి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కేజీ మటన్ కదా, ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడైంది. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే అందులోనే కొద్దిగా కరివేపాకు, మెంతం వేసుకోవాలి. ఇదంతా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేయాలి. ఆల్రెడీ మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మటన్లో కూడా పసుపు వేసాము, అందుకోసం ఇందులో కొద్దిగా చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది గోలిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేద్దాం. వేసి అంతా గోలనివ్వాలి. ఇలా అంతా ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా గ్రేవీ చేసుకుంటే మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇలాగే చేసుకుని తినాలి అనేంత రుచిగా కూడా ఉంటుంది. వరకు కొద్దిసేపు అంతా కలిపి మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాము. చూసావా, ఇందులో మటన్లో వాటర్ ఎక్కువగా ఉన్నాయి. ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ముక్క ఫ్రై కావాలి. లేదంటే అంత ఈ వాటర్ వల్ల ఏదో స్మెల్ అనిపిస్తుంది. ఇదంతా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మూత తీసి ఉంచుదాం. తొందరగా ఆవిరైపోతాయి కదా వాటర్, ఫ్రై అయిపోతుంది తొందరగా. వాటర్ అంతా డ్రై అయిపోయినాయి కదా, మ్యాక్సిమం డ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని అంతా కలపాలి.
ఇదంతా వేసేసుకొని అంతా ముక్కకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ముక్కకు పట్టేంత వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసి ఇదంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఉప్పు కారం రుచి చూసుకోవాలి. ఏమైనా సరిపోకపోతే వేసుకొని ఉంటే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా గ్రేవీకి వాటర్ పోసుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇంత వేసుకుంటున్నాను. ఇందులోనే నేను పుదీనా వేసుకొని ఒకసారి అంతా కలిపి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అయింది. కుక్కర్ మూత తీసి చూద్దాము. వావ్, కలర్ బాగుంది కదా. ముక్క ఉడికిపోయిందా చూద్దాం ఒకసారి. మంచి గ్రేవీ వచ్చింది కదా. ఇలా చేస్తే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది మటన్. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. అలానే ఎక్కువ తినాలని కాదు, తినేంతలో తింటాము. అదైనా మంచిగా చేసుకుని తినడం బాగుంటుంది కదా అని ఒక్కసారి మీరు ట్రై చేయండి. ముక్క ఉడికిపోయింది చూడండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఇలాగే చేసుకొని తినాలి. తిన్నప్పుడు ఇలా చేసుకొని తింటే బాగుండు అనిపిస్తుంది. ఒకసారి చేసినాక నిజంగానే బాగుంటే కామెంట్ చేయండి, బాగులేకపోయినా కామెంట్ చేయండి. ట్రై మాత్రం ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. గ్రేవీ ఎక్కువగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాటర్ వాటర్ లేకుండా మంచి గ్రేవీతో మటన్ కర్రీ కనబడుతుంది చూడ్డానికి కూడా. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని వీడియోలు అప్లోడ్ చేయడానికి మీ ఎంకరేజ్మెంట్ తప్పకుండా అవసరం. ఓకేనా అండి? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. ఇందులో కొత్తిమీర చల్లుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే ఇది.